మనం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తీసుకుంటే అటక్ నుంచి కటక్ దాకా ఎక్కడ చూసినా భారతదేశంలో గుట్కా రాయుళ్లే కనిపిస్తారు. గుట్కా అనేది ఒక ఫేమస్, నార్త్లో ఎక్కువ, సౌత్లో కూడా బాగానే ఉంది. రోడ్డు పొద్దున్నకి తుడిస్తే సాయంత్రంకి డిజైన్లు అయిపోతుంది. ఒక బస్ పక్క నుంచి వెళ్ళాలి అంటే కాకులు పావురాలు అవి రెట్టలు వేయడం కాదు, ఈ మనుషులే తుప్పుకుమని ఊసేస్తారు. కోబ్రా, ఇండియన్ కోబ్రాస్ అంటారు వీళ్ళని. సో అంత డిస్గస్టింగ్ పనులు మనం చేస్తూ ఉన్నాం. మరి వాటిని ప్రమోట్ చేస్తుంది ఎవరు? మహేష్ బాబు గారు ఉన్నారు. సుమారుగా 5000 పైచులకు చిన్నారుల్ని కాపాడారు ఆపరేషన్స్ ద్వారా. అది పుణ్యం, దానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. అట్ the same time ఆయన పాన్ బహార్ అని ఒక కంపెనీకి ఆయన ప్రమోషన్ చేస్తూ ఉంటారు. లైక్ ఇలా చూడండి, ఇప్పుడు పాన్ బహార్ యాడ్ ఇది, John Abraham,
enjoy करते हैं।
Tiger Shroff, Mahesh Babu Pan Bahar ad. So Pan Bahar అంటే ఏంటండి? గుట్కా, పాన్ పరాగ్ గుట్కా. ఇవి తింటే క్యాన్సర్ వస్తుంది అని బోర్డులు పెట్టేది గవర్నమెంటే, పర్మిషన్ ఇచ్చి అమ్మేది గవర్నమెంటే, ప్రమోట్ చేసేది హీరోలే, సినిమాల్లో చెప్పేవి నీతులే, చేసేవి సేవా కార్యక్రమాలే. మళ్ళీ ఏమనాలి ఇప్పుడు మనం? క్వశ్చన్ చేయొచ్చా చేయకూడదా? చేస్తే మళ్ళీ మనం నిందితులం ఇక్కడ అవుతాం. మహేష్ బాబు ఫ్యాన్స్ ఊరుకుంటారా? అరే హౌలే అని స్టార్ట్ అవుతారు. కొంత కామెంట్స్ పెడతారు, నీకేం తెలుసురా మా బాబు గురించి అని. Not only Mahesh Babu, ఇప్పుడు కోక్ తాగొద్దు అని అంటారు, మనం కంట్రోల్ చేసుకోకుండా మనం అప్పుడప్పుడు తాగేస్తూ ఉంటాం. మళ్ళీ ఆ కోక్ని ప్రమోట్ చేసేది ఎవరు? ఈ అల్లు అర్జును లేకపోతే స్టార్ హీరోలు. వాళ్ళు తాగరు, వాళ్ళు పర్ఫెక్ట్గా డైట్ మెయింటైన్ చేస్తారు. కానీ నీకు ధైర్యం కావాలంటే ఇదిగో ఇది తాగు అంటాడు. పెద్దోడే చెప్తున్నాడు మనకేంటని మనం ఏదో మంచి దాహంగా ఉన్నప్పుడు తాగేస్తాం, దానివల్ల మనకి నష్టం. ఇలా ఏం బాధ్యత ఉందని వీళ్ళంతా వ్యవహరిస్తూ ఉన్నారు. బెట్టింగ్ యాప్స్ కావచ్చు, ఆన్లైన్ లోన్ యాప్స్ కావచ్చు, ఈ గుట్కా పాన్ మసాలా యాడ్స్ కావచ్చు, ఎక్కడ మనం దేన్ని కంట్రోల్ చేస్తే ఇది నిరోధించబడుతుంది, నిషేధించబడుతుంది ఆలోచించండి. దీనికి సొల్యూషన్ ఎలా ఇవ్వాలో మీరే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.